నమస్తే అండి అందరికీ. అందరూ బాగుండాలి, అందరిలో మనము ఉండాలి. ఈరోజు పూజ చేసేసుకున్న తర్వాత గుడికి వెళ్ళేసి వచ్చిన తర్వాత నేను ఇంట్లో ఏమేం పనులు చేశాను అన్నీ కూడా ఈరోజు వీడియోలో ఉంది. ఇదిగోండి, సింపుల్గా ఇలా పూజ అయితే చేసుకుని గుడికి కూడా వెళ్ళొచ్చేసానండి. తెల్లవారుజామునే పూజ అయిపోతుంది. ఈరోజు ఎక్కువ మందారం పువ్వులు వెంకటేశ్వర స్వామికి, లక్ష్మీ తల్లికి, ఇంకా అందరికీ రాధాకృష్ణ వారికి కూడా పెట్టేస్తున్నాను. ఎందుకంటే మా ప్రభావతి గారు ఉన్నారు కదా, నా స్నేహితురాలు, ఆవిడ మొగ్గలు ఇచ్చారనమాట. ఇంకా అవన్నీ దేవుడికి అలంకరణ చేశాను. ఇక గుడి నుండి వచ్చిన తర్వాత టిఫిన్ చేద్దామని చెప్పి దోశల పిండి వేశానండి. దోశల పిండిలో కొంచెం అటుకులు నానబెట్టి వేస్తే అసలు ఎంత కమ్మగా ఉన్నాయోనండి దోశలు. నేను ఎప్పుడూ వేయలేదు, సరే ట్రై చేద్దాము, అటుకులు ఇంట్లో ఉన్నాయి, ఎలాగో అవి సేల్ అవ్వాలి కదా అని చెప్పి రాత్రి కొంచెం నానబెట్టేసేసి మిక్సీ పట్టేసేసి పిండిలో కలిపాను అనమాట. చాలా అంటే చాలా చాలా రుచిగా ఉన్నాయండి దోశలు అయితే. దోశల పిండిలో అటుకులు కలపటం ఇదే ఫస్ట్ టైం అనమాట నేను. ఇంకా మినపప్పు బియ్యం అంతా రుబ్బేసేటప్పుడు ఆ అటుకులు కూడా కలిపి రుబ్బేసేస్తే అసలు ఎంత దోశలు కూడా క్రిస్పీ క్రిస్పీగా చాలా బాగున్నాయండి. అయితే పేపర్ దోశలు అని చెప్పి వేసుకుంటుందండి మా అమ్మాయి. నాకు అసలు అలా వేసుకుని తింటే తినినట్టే ఉండదు, తిన్నట్టే ఉండదు అనమాట. ఇక అందుకని నేను కొంచెం మందంగానే వేసుకున్నాను దోశలు. ఇవేమో రాత్రి సాంబార్ చేశానండి. ఎందుకంటే పొద్దున్నే కొంచెం గుడికి వెళ్ళేటప్పటికి టిఫిన్లోకి అవ్వదు త్వరగా అని చెప్పి రాత్రి చాలా రోజులైంది. పక్కన ములక్కాయల చెట్టు ఉంది కదా, ములక్కాయలు కోసి సాంబార్ పెట్టానండి. ఎంత రుచిగా ఉన్నాయో దోశల్లోకి సాంబారు. ఇంకా అది ఈరోజు ఇప్పుడు వేడి చేసేసి కొంచెం పక్కన పెడుతున్నాను అనమాట. చాలా ఎక్కువే పెట్టానండి. మా ఇంట్లో సాంబార్ అంటే చాలా ఇష్టంగా తింటారు. ఇంకా అందుకని చెప్పి అవేమో మధ్యాహ్నం భోజనంలోనికి ఇంకొంచెం ఉన్నాయండి, అవేమో టిఫిన్లోకి వేద్దాంలే వేసుకుందామని చెప్పి వేడి చేస్తున్నాను. ఇక బార్లీ నీళ్ళు కూడా పెట్టానండి, పొద్దున్నే తాగుదామని చెప్పి. ఎంత చలికాలమైనా సరే బార్లీ వాటర్ అనేది కంపల్సరీగా తాగుతూనే ఉంటాము అప్పుడప్పుడు. మన శరీరానికి బాగా చలవ చేస్తుందండి. వేడి చేసినప్పుడల్లా ఈ వాటర్ తాగితే కనుక కాచుకుని చల్లారిన తర్వాత మజ్జిగ కలుపుకుని తాగొచ్చు, లేదంటే ఉత్తగా అలాగే ఉప్పు వేసుకుని అయినా తాగొచ్చండి. నేనైతే ఉప్పు వేసుకుని తాగను, మంచినీళ్ళకి లాగానే కాసేసి చల్లారిన తర్వాత తాగుతామండి. గంజి నీళ్ళలాగా చాలా బాగుంటుంది. ఒంట్లో ఎంత వేడి చేసినా కూడా ఇట్లే మాయమైపోయినట్టు ఉంటుందన్నమాట బార్లీ వాటర్ తాగితే. ఒక్కొక్కసారి అయితే నేను కొంచెం టైము అట్లా ఉంది అనుకుంటే ఆ బార్లీ గింజలను వేపేసేసి చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసేసి ఒక సీసాలో స్టోర్ చేసేసుకుని అప్పుడప్పుడు జావ పిండిలాగా కలుపుతూ ఉండేదాన్నండి. ఇప్పుడైతే పట్టలేదు. అలాగే గింజలు నానబెట్టేశాను తెల్లవారుజామున నేను గుడికి వెళ్ళేటప్పుడు. ఇంకా వచ్చిన తర్వాత నానినీలే అని చెప్పి అలాగ కాస్తున్నాను అనమాట. ముగ్గురం తాగొచ్చు ఇంట్లో.
చాలా మంచిది అని చెప్పి. ఎంత చలికాలము ఏం తాగుతాంలే వాటర్ అని అనుకోకూడదండి. చలికాలం అయినా సరే వాటర్ తాగాలి. వాటర్ కనుక తక్కువైతే మనకి తలనొప్పి బాగా వస్తుంది అంటండి. మనకి తలనొప్పి వస్తుంది అని అంటే వాటర్ ఒంట్లో సరిపడా వాటర్ లేకపోవటం వల్లనే తలనొప్పి వస్తుంది అని చెప్పి చెప్పారు డాక్టర్ గారు. ఇంకా నేను అందుకని అప్పటి నుంచి ఎక్కువగా మజ్జిగ, బార్లీ నీళ్ళు కానీ జావ కానీ వాటర్ బాగా తీసుకుంటానండి. వంట చేస్తూ చేస్తూనే నీళ్ళు తాగుతూ ఉంటానన్నమాట. గుర్తుపెట్టుకుని మన పనులు మనం చేసుకుంటూ మనం ఏం తినాలో ఏం తాగాలో మనకు మనం మర్చిపోతాం. అలాంటప్పుడు ఇక మనకి ఒంట్లో బాగుండాలి, అన్నీ మనమే చూసుకుని చేసుకోవాలి. కాబట్టి మన ఆరోగ్యం మీద మనం శ్రద్ధ పెట్టాల్సిందే. మన గురించి ఎవరు ఆలోచించరు కదా. ఇంకా అందుకని చెప్పి ఇదిగోండి అవేమో గిన్నెలో పోసాను కదా ఆ సాంబారు, ఇవేమో రాత్రి దాంట్లో కాచి తాలింపు వేసాను. ఇక దానిలో కొంచెం ఉన్నాయి, అట్లోకి టిఫిన్ పెట్టేసి ఆయనకి ఇచ్చేసాను సాంబార్ వేసి. ఇక ఇవి నేను వేసుకుంటున్నాను అనమాట. ఇంక చట్నీ అంటూ ఏమీ చేయలేదు. సాంబార్ చాలా బాగున్నాయండి దోశల్లోకి, అందుకని చెప్పి ఇడ్లీకి కూడా బాగుంటుంది, కానీ దోశలే వేయమన్నారు. ఇంకా అందుకని చెప్పి క్రిస్పీ క్రిస్పీగా ఇలాగ దోశలు పోసేసుకుని తినేసేసామండి. ఎంత కమ్మగా ఉన్నాయంటే పప్పుచారు కూడా. సాంబార్ అంటారు, దానిలో క్యారెట్ వేసాను, ములక్కాయ వేసాను, టమాటా వేసాను, ఉల్లిపాయ వేసాను. ఉల్లిపాయ అయితే కొయ్యకోకుండా ఉల్లిపాయలు ఉల్లిపాయలుగానే పొట్టు తీసేసి మంచిగా వేసానండి. చాలా బాగున్నాయండి. సాంబార్ పొడి కూడా రాత్రే చేశాను. అది వీడియో తీద్దాం అనుకున్నాను, ఈలోపు తెలిసిన వాళ్ళు వచ్చి మాట్లాడేసరికి ఇక వీలు పడలేదన్నమాట. ఇంకా నేను కూడా అట్లు వేసుకుని తింటున్నానండి. రెండు తిందామనుకుని మళ్ళీ ఇంకొక అట్టు వేసుకుని మూడో అట్టు కూడా తిన్నాను అనమాట. అంత కమ్మగా చాలా రుచిగా ఉన్నాయి. నేను అయితే ఇది ఫస్ట్ టైం అనమాట తినటం. ఎందుకనంటే ఏదో చూస్తూ ఉంటాను కానీ యూట్యూబుల్లో ఎందుకులే మనకి దాంట్లో చూసి చేసుకోవడం అన్నట్లుగా ఫీల్ అయ్యాను. ఇంట్లో అటుకులన్నీ అలా వేస్ట్ అయిపోతున్నాయి అని చెప్పి ఇలా ట్రై చేశాను అనమాట. ఇంకా టిఫిన్ అంతా తినేసిన తర్వాత వన్ టైం చేయలేదు, ఈయనకి ఈరోజు సెలవు అనమాట. సరే ఫ్రిడ్జ్ కడిగి నెల 15 రోజులు అవుతుంది అని చెప్పి మళ్ళీ ఏం చేశారు, ఈయన ఫ్రిడ్జ్ అంతా సర్దుతున్నారు. ఏంటి ఒక్కరే వంటగదిలో ఉండి ఏం చేస్తున్నారని చెప్పి చూస్తే ఇవన్నీ బయటేసి నువ్వు తోము, నేను ఫ్రిడ్జ్ అంతా క్లీన్ చేస్తాను, ఇవన్నీ తోమేసేయని చెప్పి నాకు పని పెట్టారనమాట. సర్లే కడుగుతానులే అని చెప్పి ఇవేమో మొగ్గలు రేపొద్దున కల్లా దేవుడి పూజకి ఉంటాయి అని చెప్పి పంపించారు ప్రభావతి గారు, నా స్నేహితురాలని చెప్పాను కదా. ఇంకా నీళ్ళల్లో వేసి ఉంచాను. చూడండి ఎంత అసలు వస్తువు బాగోలేదు అంటే ఈయనకి నిద్ర పట్టదు, నన్ను నిద్రపోనివ్వరు అనమాట. అంత నీట్గా పెడతారనమాట. చాలా జాగ్రత్త అండి. వస్తువు అంటే మనం వేలు వేలు పెట్టుకుని కొనుక్కుంటాము, పెద్ద పెద్దగా కొనుక్కునే పనిముట్లు కాదు. ఎంత జాగ్రత్తగా ఉండాలి, ఎంత జాగ్రత్తగా చూసుకోవాలి అని చెప్పి నన్ను కేకలేస్తూ ఉంటారు. నేను జాగ్రత్తగానే ఉంటాను, అయినా సరే వాళ్ళకి ఇంకా ఆయన తుడిచిందే తుడిచి కడిగిందే కడిగి అట్లా చేస్తారనమాట. అతి శుభ్రత అంటారు చూడండి, అలాగనమాట.
ఇంకా ఈ పైన కూడా నీట్గా చేస్తారు. ఇవన్నీనేమో దేవుడికి సంబంధించినవి పైన పెట్టుకుంటాను. కుంకుమ, గంధం ఇవన్నీ పురుగు పట్టకుండా ఉంటాయి అని చెప్పి పసుపు, సింధూరం, ఇంకా నేను పెట్టుకునే తిలకు ఇవన్నీ కూడా పైన పెట్టుకుంటాను అనమాట. ఇంకా ఆ పైన మొత్తం అయిపోయింది. ఇంకా ఇదంతా మంచిగా తుడుస్తున్నారు కదా. ఏంటి నెల రోజులకి ఇలా తయారు చేసేసావు ఫ్రిడ్జ్ని అని అంటున్నారు. నేనేం తయారు చేశాను, అది రోజు ఏమన్నా ఇల్లా ఏంటి రోజు తీసి పెట్టి ఉడవటానికి తుడవటానికి తడి క్లాత్ పెట్టి అని అంటున్నాను అనమాట. మరి అలాగే ఉంటుంది. ఎప్పటికప్పుడు ఇంత శుభ్రం చేసుకుంటుంటేనే, నెలకు ఒకసారి తీసి కడుగుతూ ఉంటుంటేనే ఇంత ఇదిగా ఉంటుంది. కానీ స్మెల్ అయితే రాదండి, ఎందుకంటే ఎప్పుడు నీట్గా పెట్టుకుంటాం కాబట్టి ఫ్రిడ్జ్ అసలు స్మెల్ అనేది ఉండదు, చాలా బాగుంటుంది. ఇక ఈయనే తుడుస్తారనమాట. నేనైతే ఈ సామాన్లన్నీ సర్దుకుంటాను, అవన్నీ తోమేసి ఇచ్చేస్తే ఈయనేమో తుడిచేసి మళ్ళీ ఎక్కడవక్కడ అమర్చేసిన తర్వాత ఈ ఫ్రిడ్జ్లో నుంచి తీసినవన్నీ ఉన్నాయండి. అసలు వంటగదిలో సంసారం సామాను సరుకులు అంతా ఫ్రిడ్జ్లోనే పట్టినాయేమో అనిపిస్తుంది అనమాట. అన్నీ అయితే ఉన్నాయి. ఇదిగోండి చూడండి, తెల్లగా చక్కగా తుడిచి, ఒకసారి తుడిచి మళ్ళీ నీళ్ళలో ముందేమో షాంపూ నీళ్ళు పెట్టి తుడుస్తారు, మళ్ళీ తుడుస్తారు, మళ్ళీ మంచినీళ్ళతో తుడుస్తారు, మళ్ళీ మంచినీళ్ళు క్లాత్ తోటి మళ్ళీ తడిపి మళ్ళీ గట్టిగా పిండేసి అంత నీట్గా తుడుస్తారండి. చూడండి, ఇవన్నీ ఫ్రిడ్జ్లోంచి తీసినవేనమాట. అన్నీ కవర్లో పెట్టి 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 అలా ఉన్నాయి అన్నమాట. అన్నీ వాడుతూనే ఉంటాము, ఉండంగానే తీసుకొచ్చేస్తారు. ఉండంగా తీసుకురావద్దు అని అంటే నాకు చెప్ప చేయకోకుండా ఆ డీమార్ట్కి వెళ్ళటం, ఆ షాప్కి వెళ్తాం, ఈ షాప్కి వెళ్తాం, తీసుకొచ్చేస్తారు. అసలు నా తల ప్రాణం తోకకొస్తుంది. ఈయన ఎప్పుడు మారుతారో కానీ వద్దు అన్నయ్యల్లా తీసుకొచ్చి ఆ ఫ్రిడ్జ్లో కుక్కుతారండి. నాకు అవసరమైతే నేను చెప్తాను కదా తీసుకురండి అప్పుడు అని అంట, వినరు. ఇక ఆ ఫ్రిడ్జ్ అలాగా సామాన్లంతా నీట్గా సర్దేసేసిన తర్వాత కొంచెం ఇంకా వంట చేసుకుని భోజనాలు అవి చేయాలి కదా. ఇంకా పప్పుచారు ఉన్నాయని చెప్పి గోరుచిక్కుళ్ళు ఉన్నాయండి. ఆ గోరుచిక్కుళ్ళు ఏం చేశానంటే చిన్న చిన్న ముక్కలు కట్ చేసి వండుతున్నాను కదా ఎప్పుడు ఈనెలు తీసి. ఇక ఈసారి గోరుచిక్కుళ్ళు బాయిల్ చేసేసాను. బాయిల్ చేసిన తర్వాత ఈనెలు తీసేస్తే మంచిగా వచ్చేసినాయి, మెత్తగా ఉడికిపోతాయి కదా. ఉప్పు వేసి పసుపు వేసి ఉడకపెట్టేసిన తర్వాత ఇవిగోండి. ఇక తాలింపు గింజలు కొంచెం ఆయిల్ వేసి తాలింపు గింజలు వేసి ఉల్లిపాయ బాగా వేగితే ఫ్రై చాలా టేస్ట్గా ఉంటుందండి. ఏ కూరైనా సరే ఉల్లిపాయ వేగిన దానిలోనే టేస్ట్ వస్తుంది అనమాట. ఇంకా కొంచెం ఉడికేటప్పుడు ఉప్పు వేసాను కదా, ఇప్పుడు కొంచెం అందుకని మరి కొంచెమే వేసాను ఉప్పు. చాలా అంటే చాలా తక్కువ తింటామండి, కారం అన్నా కొంచెం ఎక్కువ తింటాం కానీ ఉప్పు మాత్రం చాలా తక్కువ తింటాము. ఇలాంటి ఫ్రైల్లో కనుక చేసి పప్పుచారు కానీ లేదంటే టమాటా చారు కానీ ఉంటే ఎంత చాలా బాగుంటుందండి వీటికి కాంబినేషను. ఇంకా ఇలాగా వంట చేసి ఒక పక్కనేమో రైస్ పెట్టేశాను. ఇవ్వండి, ఇవేమో పప్పుచారు ఉన్నాయి, పొద్దున్న టిఫిన్లోకి వేసుకోగా ఈ పప్పుచారు ఉన్నాయి కదా, సాంబారు, ములక్కాయలు ఇవన్నీ వేసాను కదా. మాకు పక్కనే చెట్టు ఉంది కదా, కావలసినన్ని ములక్కాయలు అనమాట. ఇంకా మా సొంత చెట్టులానే కోసేసుకోవటం, కూరలు వండుకోవటం. తెలిసిన వాళ్ళకి కూడా ఇస్తూ ఉంటాను. ప్రమీల ఏమీ అనదు, ఇవ్వండి ఆంటీ, తీసుకోండి ఆంటీ అని అంటది. నన్నేం అడగవసరం లేదు, కోసుకోండి ఆంటీ అవసరమైనప్పుడల్లా అని అంటది. అయినా నేను అడుగుతూనే ఉంటాను, అట్లా అలవాటు అయిపోయింది నాకు. ఇంకా ఈ మాత్రం మంచిగా ఫ్రై చేసేసి పచ్చివాసన పోయే వరకు ఇలా కలపలా ఫ్రై చేసేస్తే చాలా బాగుంటుందండి. ఇంకొంచెం వేగిన తర్వాత కారపొడి వేసేసేద్దాము. కారం కూడా నేను నిల్వ కారం, మసాలా కారం పట్టేసేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టేసేసి కావాల్సిన వరకు తీసుకుని ఒక సీసాలో స్టోర్ చేసుకుంటాను, బయట పెట్టేసుకుని. దీనిలో కూడా మిరపకాయలు తీసుకొచ్చిన వెంటనే కడిగి ఆరపోసి మసాలా దినుసులు అన్నీ వేసి, ఉప్పు, జీలకర్ర ఇవన్నీ వేసి, వెల్లుల్లిపాయి, పసుపు అన్నీ వేసి పట్టించేస్తామండి. ధనియాలు ఇవన్నీ వేసి పట్టించిన తర్వాత ఆముదం కలుపుతాను అనమాట కారంలో. ఆముదం అంటే వంట ఆముదం. ఆముదం కలిపితే ఏమంటే టేస్టుకు టేస్టు ఉంటుంది, రంగుకు రంగు మారదు, ఎంత బాగుంటుందంటే కమ్మగా సువాసన కూడా ఉంటుంది. ఆరోగ్యానికి వంట ఆముదం కూడా చాలా మంచిది అంటారు కదా. ఎలాగో ఇదివరకు మా చిన్నప్పుడు రోజుల్లో ఆముదం అని తాగించేవాళ్ళు, ఇప్పుడు అవన్నీ ఏమీ లేవు కదా. ఇక అందుకని చెప్పి కూరల్లో ఆముదం, ఈ కారంలో ఆముదం కలుపుతాను అనమాట. చాలా బాగుంటుందండి. సంవత్సరానికి ఒకసారి కారం పట్టిస్తూ ఉంటాను. ఈసారి 2 సంవత్సరాలకి అంటే ఎక్కువ మిరపకాయలు తీసుకొచ్చారు, అందుకని చెప్పి ఇంకా పోయిన సంవత్సరం పట్టించలేదు. ఈ సంవత్సరం కూడా అంతకుముందు సంవత్సరం కారమే ఉంది. కొంచెం పచ్చి కారం ఉంచుతాను, కొంచెం మసాలా కారం కూడా అలానే ఉంచేస్తాను. ఉంచి కావాల్సినప్పుడల్లా తీసి వాడుకుంటాను. ఇక ఇదంతా ఈ కూరగాయలు ఇవంతా కట్ చేసిందంతా ఉంది కదా, ఇదంతా మొక్కలకి వేసేద్దాంలే అని చెప్పి ఆ గిన్నెలోకి పక్కనే ఎత్తి పెట్టేస్తున్నాను. అలాగే షింక్ కూడా ఇలాగ ఎప్పటికప్పుడు శుభ్రం చేసేసుకుంటే నీట్గా ఉంటుంది కదా. షింక్లో మాత్రం ఏమీ పెట్టనివ్వరు, అసలు పెట్టే అలవాటు కూడా నాకు లేదు కూడా. ఎంతసేపు షింక్ అంటే షింక్ లాగానే వాడాలి, అదేమన్నా గిన్నెలు తొట్టే దాంట్లో పడేయటానికి గిన్నెలు అవి అని అంటారనమాట. ఈయన చేతులు కడుక్కోవటం లేదంటే ఏమైనా గిన్నెలు తొలుపుకోవటం వరకే వాడతాం. అందులో దేవుడు కూడా పక్కనే ఉన్నాడు కదా, ఇంకా ఇది మంచి నీట్గా లేకపోతే అసలు నచ్చదనమాట. ఇక అందుకని చెప్పి కొంచెం వరకు శుభ్రం చేసేసి పక్కన పెట్టేసేద్దాము, చికాకు లేకుండా అని చెప్పి. చూడండి, ఈ ప్లేట్ కూడా వచ్చేస్తుంది తోమేటప్పుడు. ఇలా ఆ ప్లేట్ను కూడా నీట్గా శుభ్రంగా తోమేసేసి కడిగేసి పెట్టుకుంటే అసలు ఏమీ ఉండదు, చాలా పొండెల్లే ఉంటుంది అనమాట.
ఇదిగోండి ఇలాగా అలా తీసేస్తే వచ్చేస్తుంది ప్లేటు. ఇంకా ఈ మాత్రం మంచిగా కడిగేసేసి శుభ్రం చేసేస్తానమాట. బొద్దింకలు కానీ ఏమి రావండి, అసలు షింకు వాసన అంటూ కూడా ఏముండదు. ఎందుకంటే ఎక్కువ వాటర్ నేను వదులుతానమాట. పైపులో ఏమన్నా జిడ్డు అట్లా ఏమైనా ఉన్నా త్వరగా పోతుంది డ్రైనేజీలో కానీ. ఇక భోజనాలు అంతా అయిపోయిన తర్వాత పువ్వులు ఉన్నాయండి, చామంతి పువ్వులు, కనకాంబరాలు కూడా ఉన్నాయని చెప్పి ఇలాగ రేపు కూడారయ్య అనమాట స్వాముల వారికి. అంటే పాయసం చేసి నెయ్యితోటి నివేదన చేస్తారు శ్రీకృష్ణుల వారికి, గోదాదేవికి. ఇంకా రేపు స్వాముల వారికి మాల ఇద్దాము అల్లు అని ఇద్దామని చెప్పి ఇలాగ అల్లాను. చామంతి పూలును కనకాంబరాలు వేసి ఒక మాల అల్లాను. కొంచెం మన చెట్లువి తులసి దళాలు కోసి కొన్ని 4 పువ్వులు మిగిలి ఉన్నాయి, ఇంకా కనకాంబరాలు ఇట్లాగా. ఇది దండేమో సీతారాముల వారికి వేయటానికి వెళ్ళాను. ఈ చిన్న దండేమో తులసి మాలను కనకాంబరాలు కలిపి అల్లాను కదా, ఇదేమో శ్రీకృష్ణుల వారికి వేస్తారనమాట. ఇంక ఈ సాయంత్రం ఇచ్చేస్తే రేపు తెల్లవారుజామునే అలంకరణ చేసేటప్పుడు మంచిగా స్వాముల వారికి మెళ్ళ వేస్తారు అని చెప్పి మా అర్చకుల స్వామివారి పంతులు గారు ఇంకా పక్కన పెట్టాను, ఈయన తీసుకెళ్ళి ఇచ్చేస్తానన్నారు. ఇవేమో విడుపులు అనమాట. ఇలా విడుపులు కూడా ఇస్తే స్వామివారి పాదాల దగ్గర సమర్పిస్తారు. ఇంకా నాకు వీలున్నప్పుడల్లా, పువ్వులు ఉన్నప్పుడల్లా నేను ఇట్లాగా దండాల్ని స్వాముల వారికి అయితే ఇస్తూ ఉంటానండి అప్పుడప్పుడు. ఈ రోజుకి ఇదేనండి వీడియో. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. అంతవరకు నన్ను సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసి మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నానండి. ఉంటానండి.